Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so రీసెంట్గా మీకు టాప్ ఫైవ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి చెప్పాను మీకు, అదర్ దాన్ జేఈ మెయిన్స్. చాలామంది స్టూడెంట్స్ సార్ అవన్నీ టాపర్స్కి, సో మాకు కూడా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి పేరెంట్స్ స్టూడెంట్స్ మెసేజ్ పెట్టడం వల్ల, సో లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో చేశాను నేను. మళ్ళీ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ యాడ్ చేసి nearly twenty plus entrance exams institutions గురించి ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాను. వీడియో కొంచెం లెంత్ ఉన్నప్పటికీ కూడా, సో ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ కాబోతూ ఇంజనీరింగ్లో కానీ లేకపోతే ఇంజనీరింగ్ కాకుండా వేరే అదర్ కోర్సెస్లో జాయిన్ అయ్యాలనుకున్న స్టూడెంట్స్కి ఈ వీడియో ఉపయోగపడుతుంది. కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని ఈ వీడియోని మొత్తం చూసినట్లయితే ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఏ యూనివర్సిటీ అయితే మీకు బాగుంటుంది అనే విషయం మీకంటూ ఒక అవగాహన వస్తుంది అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి స్కిల్ టెస్ట్, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ కౌన్సిలింగ్ గైడెన్స్, ఈ రెండింటిని కూడా మీ లేకపోతే నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు చూడండి. పూర్తిగా ఏ అయితే మీకు ఈ స్కిల్ టెస్ట్ గురించి అదేవిధంగా ఈ మెంటర్షిప్ గురించి లాస్ట్లో మీకు ఇంకా పూర్తిగా వివరిస్తాను అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఎట్లయితే మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా, so Birla Institute of Technology అనమాట, బిట్స్ అంటారు. ఇది మొత్తం మనకి బిట్స్ పిలాని, బిట్స్ గోవా, బిట్స్ హైదరాబాద్ ఉంది. ఇది జనవరిలో మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. Hundred percent merit based admission ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా మీకు sixty lakhs per annum, okay, ఒక మంచి ప్యాకేజ్ అనేది వచ్చిందనమాట. మీరు ఇక్కడ మైనర్ డిగ్రీస్ కూడా చేసుకోవచ్చు. సో ఐఐటీస్ తర్వాత, సో మనం ఐఐటీస్ లాంటి కాలేజ్ అనుకోవచ్చు అనమాట. సో ఇక్కడ దీని గురించి మీకు పూర్తి వీడియో మళ్ళీ చేస్తాను, బట్ వీడియో లెంత్ ఎక్కువ కాబోతుంది కాబట్టి జస్ట్ ఇన్స్టిట్యూషన్ పేరు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఇది బిట్స్ పిలాని, బిట్స్ గోవా, బిట్స్ హైదరాబాద్ అనమాట. సో ఈ బిట్ శాట్ ఎగ్జామ్ అనేది మనకి జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు ఇంకా క్లియర్గా మీకు వివరిస్తాను అనమాట. సో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ని మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే టాపర్స్ ఉంటారో సో వారికి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇంజనీరింగ్ కాకుండా అదర్ సైన్సెస్ అంటే కొంతమందికి రీసెర్చ్ అనేది ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అలాంటి వారికి ఐసర్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది అనమాట. అంటే Indian Institute of Science Education and Research Aptitude Test అనమాట. దాన్ని షార్ట్కట్లో ఐఐటి అంటారు. మొత్తం సెవెన్ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడ ఎక్సలెంట్గా రీసెర్చ్ అనేది నడుస్తూ ఉంటుంది. కొన్ని క్యాంపస్లో ఇంజనీరింగ్ డిగ్రీస్ కూడా ఉన్నాయి. ఈ ఐఐటి గురించి చెప్పినప్పుడు మళ్ళీ మీకు నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇక్కడ మీకు జేఈ అడ్వాన్స్ స్కోర్తో కూడా మీరు ఇక్కడ జాయిన్ కావచ్చు. ఈ ఐఐటి స్కోర్తో మీరు ఐఐఎస్సి బెంగళూరులో కూడా జాయిన్ కావచ్చు అనమాట. కాబట్టి ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ని కూడా మీరు రావడానికి ట్రై చేయండి. సో ఇది వచ్చేసి మనకి మే థర్టీన్త్లో మనకి డేట్ ఉంది. సో ఇది ఎప్పుడు అప్లికేషన్ వస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో చేసి ఈ ఐఐటి గురించి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐఐటి తర్వాత మనకి నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏ అనమాట.
ఎన్డీఏ ఎగ్జామ్ కూడా మనకి టూ సెషన్లో జరగబోతా ఉంది నెక్స్ట్ ఇయర్. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి ఈ డిసెంబర్లో స్టార్ట్ కాబోతుంది. సో ఖచ్చితంగా దీని మీద కూడా మీకు స్పెషల్గా ఒక వీడియో చేస్తాను. సో ఈ నేషనల్ డిఫెన్స్ అకాడమీని కూడా ఎవరికైతే ఆర్మీ సైడ్ వెళ్దాం అనుకుంటున్నారో వారు దీన్ని కూడా మీరు మీ షార్ట్ లిస్ట్లో చేసి పెట్టుకోండి అనమాట. ఇది కూడా మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, కొంచెం ఫిజికల్ టెస్ట్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎవరికైతే ఆర్మీలో చేరాలనుకున్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ఇది మీ ప్రయారిటీ లిస్ట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్. ఒక విధంగా మన తెలుగు యూట్యూబ్ ఛానల్స్లలో ఎక్కువ పాపులర్ మన ఛానల్ ద్వారా అయ్యిందనమాట ఐఎస్ఐ. సో చాలామంది చెప్పారు మనకి. సో మొత్తం మనకి ఫైవ్ ఐఎస్ఐ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. బట్ కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, సో వీటన్నిటిలో బెంగళూరు, కోల్కతా చాలా ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ మీకే స్టైఫండ్ ఇస్తారనమాట ఐదు వేలు నెలకి. సో ఇక్కడ లాస్ట్ ఇయర్ మీకు డేటా సైన్స్లో ఒక కోర్స్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. సో ఒక మూడు ఐఎస్ఐలు ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో అది చాలా మంచి కోర్సు. అలానే ఇక్కడ మీకు మ్యాథమెటిక్స్లో మీరు బిఎస్ కోర్స్ చేసుకున్నట్లయితే మీకు చాలా రేపు అబ్రాడ్ వెళ్ళినప్పుడు కూడా మీకు మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. మ్యాథమెటిక్స్లోనే ఇండియాలోనే టాప్ ఇన్స్టిట్యూషన్స్ కింద మనం వీటిని తెలుసుకోవచ్చు. ఈ ఐఎస్ఐ గురించి కూడా మీకు పూర్తి వీడియో చేస్తాను. మీకు మార్చిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. నార్మల్గా ఎగ్జామ్ అనేది మీకు మేలో జరుగుతూ ఉంటుంది అనమాట. ఐఎస్ఐ తర్వాత మీకు నెస్ట్ అనమాట. సో ఈ రెండు కాలేజ్ మాత్రం ఉన్నాయి. వీటిని నైసర్ అంటారు అనమాట. ఒకటి భువనేశ్వర్లో ఉంది, ఒకటి ముంబైలో ఉందన్నమాట. సో ఈ రెండు కూడా మనకి అటామిక్ రీసెర్చ్ మీద ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే ఈ న్యూక్లియర్ వీటన్నిటి మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇటు వెళ్ళొచ్చు. ఇవి కూడా పిఎం ఆఫీస్ నుంచి కంట్రోల్గా ఉంటుందన్నమాట. సో మంచి కాలేజ్ ఇవి. న్యూక్లియర్ పవర్ సైడ్ వెళ్ళాలనుకోండి స్టూడెంట్స్, ఫిజిక్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ ఈ రెండు ఇన్స్టిట్యూషన్స్ మీకు వెళ్ళొచ్చు. ఇక్కడ మీకే స్కాలర్షిప్ ఇచ్చి చదివిస్తారు అనమాట. ఒకవేళ ఇక్కడ మీకు సీట్ వచ్చినట్లయితే సో మీకు జాబ్ గ్యారంటీ అయినటువంటి ఇన్స్టిట్యూషన్ అనమాట. సో ఎన్ఈఎస్టీ అంటారు అన్నమాట ఈ టెస్ట్ని. సో ఈ టెస్ట్ని కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి. ఒకవేళ మీ స్టూడెంట్స్కి ఫిజిక్స్ వాటన్నిటి మీద మీకు మంచి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఎంపీసీ చదివి ఉండాలి. Okay, twenty two, twenty three, twenty ఫోర్లో పాస్ అయినటువంటి స్టూడెంట్స్, అదేవిధంగా ట్వంటీ ఫైవ్లో ఎవరైతే ఇప్పుడు రాయబోతారో వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయ్యే ఎగ్జామ్. నెక్స్ట్ తర్వాత మనకు వచ్చేసి సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్. అసలు దాదాపు మనకి జేఈ మెయిన్స్ తర్వాత అయితే నీట్ వీటన్నిటికంటే ఎక్కువ మంది రాసేది ఈ సియుఈటీ అనమాట. అంటే ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయో వాటిలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ మనం చేయాలనుకున్నట్లయితే ఈ సియుఈటీ ద్వారా వెళ్ళొచ్చు. ఈ సియుఈటీ స్కోర్ ద్వారా కొన్ని మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలానే విధంగా ఎవరైతే ఇంజనీరింగ్ కాకుండా సెంట్రల్ యూనివర్సిటీస్లో డిగ్రీ చేద్దాం అనుకుంటున్నారో వారు కూడా ఈ ఎగ్జామ్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. ఇది ఎక్స్పెక్టెడ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరిలో ఉంది. సో మనకి ఎగ్జామ్ డేట్ కూడా మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ లోపు జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీరు బైపీసీ తీసుకున్న ఇంజనీరింగ్ చేయొచ్చు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చేయొచ్చు అనమాట. ఈ ఎగ్జామ్ గురించి వచ్చినప్పుడు కూడా మీకు మళ్ళీ నేను చెప్తాను మీకు నేను. సో మీరు ట్వెల్త్ నార్మల్గా పాస్ అయి ఉన్నా చాలు అనమాట. సో ఓకే, సో ఈ సియుఈటీ ద్వారా మీరు ఇంజనీరింగ్ చేయొచ్చు, అదర్ డి కోర్సెస్ కూడా మీరు చేయొచ్చు అనమాట సెంట్రల్ యూనివర్సిటీస్లో. సో చాలా దాదాపు మీకు జేఈ మెయిన్స్ అడ్వాన్స్ కన్నా కానీ ఎక్కువ మంది స్టూడెంట్స్ రాస్తారు. So nearly two fifty universities అనేవి ఈ సియుఈటీ స్కోర్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తాయి కాబట్టి ఇది కూడా చూసుకోండి.
సియుఈటి తర్వాత National Forensic Admission Test and National Forensic Science Universities అనేవి సో వరల్డ్లో ఎక్కడా లేవు, మన ఇండియాలో స్థాపించబడ్డాయి అనమాట. సో ఇక్కడ మన తెలుగులో నేను ఈ వీడియో చేసిన తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యారు. మన స్టూడెంట్స్ గాంధీనగర్లో, అదేవిధంగా ధారవాడలో స్టూడెంట్స్ చదువుతున్నారు. సో వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కాకపోతే లాస్ట్ ఇయర్ నుంచి మాత్రం ఇక్కడ సైబర్ సెక్యూరిటీ అనేటువంటి కోర్స్ ఒకటి ఉంటుంది. ఆ కోర్సుకి మాత్రము జేఈ మెయిన్స్ ద్వారా అడ్మిషన్ అనేది ఇస్తున్నారు. నార్మల్గా మీకు B A, B S C programs, M S C, M Tech programs అన్నీ ఉంటాయి. వాటి కోసం మాత్రం మీరు నేషనల్ ఫోరెన్సిక్ అడ్మిషన్ టెస్ట్ అనేది మీరు వాళ్ళు కండక్ట్ చేస్తారు. Thirty first March last date ఉంటుంది. సో దీని మీద కూడా మీకు ఒక వీడియో చేస్తాను నేను. సో ఖచ్చితంగా మీరు ఎవరికైనా ఫోరెన్సిక్ సైన్స్ వైపు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బైపీసీ, ఎంపీసీ స్టూడెంట్స్, ఇంకా చాలా ఇక్కడ లా ఉంది, మీకు ఎంబీఏ కూడా ఉందన్నమాట. మంచి యూనివర్సిటీస్ ఇవి, గవర్నమెంట్ యూనివర్సిటీస్ కాబట్టి ఇది కూడా మీరు లిస్ట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు triple I T Hyderabad. So already మీకు చెప్పాను నేను, టాప్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్లు ఇది ఒకటిగా చెప్పాను అనమాట మీకు. సో యూజీడబ్ల్యూ అని చెప్పేసి మనకి ఫిబ్రవరిలో కానీ మనకి మార్చిలో కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎగ్జామ్ వచ్చేసి మేలో ఉంటుంది. సో ఐఐటీస్తో ఈక్వల్గా పోటీ పడుతున్నటువంటి కాలేజ్ అనమాట ప్లేస్మెంట్ విషయంలో. ఓకేనా? హైయెస్ట్ ప్యాకేజ్ ఒక కోటి రూపాయల వరకు వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ మీకు ట్వంటీ త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇక్కడ ఎటువంటి రిజర్వేషన్స్ ఉండవు. మీకు దాదాపు ఏడు రకాల అడ్మిషన్స్ అనేవి ఉంటాయి. బట్ ఇంటర్మీడియట్ ద్వారా అయితే మీకు జేఈ మెయిన్ స్కోరు, అదేవిధంగా వీళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మీరు ఇక్కడ వెళ్ళొచ్చు. మీకు sixty percent of the marks అనేది అవసరం ఎంపీసీలో. సో ఈ త్రిబుల్ IT గురించి చాలా వీడియోస్ నేను లాస్ట్ టైం చేశాను. ఒకసారి మీరు నా ప్లేలిస్ట్ చూసినా కానీ మీకు అర్థమవుతుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ కాలేజ్. కొంచెం ఫీజు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ప్లేస్మెంట్ అనేది గ్యారంటీ కాబట్టి మీ వన్ ఇయర్లోనే మీ ఖర్చులన్నీ మీరు తీసేయచ్చు అనమాట. అంత టాప్ ఇన్స్టిట్యూషన్. దాని తర్వాత మీకు విట్టి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నేను వీడియో చేశాను. సో విట్టి కూడా thirty first March twenty twenty five last date ఉంది. ఇక్కడ కూడా యావరేజ్ ప్యాకేజ్ అనేది నైన్ ల్యాక్స్ పర్ అన్నం ఉంది. సో యావరేజ్ ప్యాకేజ్ ఎక్కువ మీరు తక్కువ ఉంది అనుకోవద్దు, ఎందుకంటే దాదాపు ఐదు ఆరు వేల స్టూడెంట్స్ ఉంటారు అనమాట. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఈ యావరేజ్ ప్యాకేజ్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో ఇన్ఫ్రాస్ట్రక్చరు, అదేవిధంగా క్యాంపస్ లైఫ్ ఇవన్నీ చూసుకొని మీరు వీటిని కూడా ప్రియారిటీ ఇవ్వచ్చు. సో ఇక్కడ కూడా మీకు దాదాపు వెల్లూరు, అమరావతి, చెన్నై, భోపాల్లో ప్రవేశం అనేది కల్పిస్తారు అనమాట. దీని మీద క్లియర్ వీడియో చేశాను, అది కూడా చూసుకోవచ్చు. వీటి తర్వాత మణిపాల్ అనమాట. సో మణిపాల్లో మొత్తం మనకి ఫోర్ మణిపాల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మణిపాల్లో జైపూరు, సిక్కిం, అదేవిధంగా బెంగళూరు. సో మీకు మణిపాల్ అండ్ బెంగళూరు ఫేమస్. మన మన పిల్లలందరూ కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మనకి మణిపాల్, బెంగళూరుకి వెళ్తూ ఉంటారు. జైపూర్లో అయితే మీరు డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. ఓకేనా? ఈ ప్లేస్మెంట్స్ కోసం అయితే మీరు మణిపాల్ అండ్ బెంగళూరు ఇన్స్టిట్యూషన్స్ రెండింటిని మీరు తీసుకోండి. ఆల్రౌండ్ డెవలప్మెంట్ చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా బెంగళూరు కాలేజ్ కూడా చాలా త్వర త్వరితగతంగా చాలా ఎక్కువ డెవలప్ అనేది అవుతూ ఉంది. సో మంచి ప్యాకేజ్ వస్తాయి ఇక్కడ. ఇవి మీకు రెండు ఫేసెస్లో ఎగ్జామ్స్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మణిపాల్ మీద మీకు వీడియో అనేది నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశాను, మళ్ళీ మీకు చేస్తాను వీడియో. కాబట్టి ఈ మణిపాల్ని కూడా మీరు హై ప్రియారిటీలో పెట్టుకోండి అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి సస్త్రా అనమాట. ఈ సస్త్రా యూనివర్సిటీ వచ్చేసి మనకి చాలా తక్కువ అమౌంట్లో, అంటే అన్ని కాలేజ్ తక్కువ అమౌంట్ అంటే మనం విట్టు, బిట్స్ పిలాని, యూజీడబ్ల్యూ వాటన్నిటితో పోలిస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ the ఖర్చుతో మీకు వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ మీకు fifty percentage of the seats వచ్చేసి మీకు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా, అండ్ మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చేసి మీకు ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా. కొంత లాస్ట్ ఇయర్ అడ్మిషన్ ప్రాసెస్ కొంత చేంజ్ చేశారు. జేఈ ప్లస్ అండ్ మార్క్స్ రెండింటిని తీసుకొని ర్యాంక్ అనేది ఇస్తున్నారు అనమాట. మంచి బెస్ట్ యూనివర్సిటీ, మన స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో మీకు టెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్లో మీ బీటెక్ అయిపోతుంది. మంచి ప్లేస్మెంట్ ఉన్నటువంటి కాలేజ్ కాబట్టి ఈ కాలేజీని కూడా మీ లిస్ట్లో పెట్టుకోండి, సస్త్రా అనమాట. సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉండదు, జేఈ మెయిన్స్ కూడా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొకటి మనందరం కూడా అంటే తెలుగు రాష్ట్రాలకు దగ్గరలో ఉన్నటువంటి బెంగళూరు సిటీలో ఉన్నటువంటి కొన్ని టాప్ కాలేజ్కి కామెడీకి ఎగ్జామ్ ద్వారా మనం వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ మీకు forty five percentage forty percentage ఉన్న ఇది ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్. కొన్ని ప్రైవేట్ కాలేజ్లో కొంత అమౌంట్ ఆఫ్ the seats అనేవి మనకి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. So top ten to top twenty కాలేజ్లో మనకి కొంత అమౌంట్ అనేది ప్రైవేట్ యూనివర్సిటీతో పోలిస్తే తక్కువలో అయిపోద్ది అనమాట. బెస్ట్ కాలేజ్ చూజ్ చేసుకొని మీరు వెళ్ళినట్లయితే మీకు బాగానే ఉంటుంది. బెంగళూరు మనకు ఐటీకి కొంచెం ఫేమస్ కాబట్టి IT వైపు వెళ్దాం అనుకున్న స్టూడెంట్స్ ఈ కామెడ్కే ఎగ్జామ్ రాసి కూడా మీరు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇది అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా రాయొచ్చు. కర్ణాటక కాదు సార్ మనం రాయొచ్చా లేదని మీకు డౌట్ ఉంటుంది, బట్ అదర్ స్టేట్ స్టూడెంట్ కూడా ఇక్కడ ఎలా ఉంటుంది కాబట్టి సో నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా లేదు కాబట్టి సో మీకు ఫస్ట్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ట్వెల్త్ మే ఆ టైంలో ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఇవన్నీ టెంటేటివ్ డేట్స్, కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంది. నేను సపరేట్ వీడియో చేసినప్పుడు మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాను అనమాట. సో కాబట్టి ఈ ఎగ్జామ్ని కూడా మీరు మీ లిస్ట్లో పెట్టుకోండి, ప్రయారిటీ లిస్ట్లో. కామెడీకే తర్వాత మీకు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా మనకి చెన్నైలో ఉంది, మన అమరావతిలో ఉంది. అదేవిధంగా మీకు ఢిల్లీలో క్యాంపస్ ఉంది, రామాపురం అంటే మీకు చెన్నైలోనే రామాపురం ఉందన్నమాట. సో ఈ అన్ని క్యాంపస్లో కూడా మనకి చెన్నైలో ఉన్నటువంటి K T R campus, Ramapuram campus, Delhi N C R campus, Amaravati, వీటన్నిటి ఫీడ్బ్యాక్ అయితే మన ఎవరైతే మెంటర్షిప్ మనం ఇచ్చిన తర్వాత అక్కడ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ అయితే మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అమరావతిలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో కాబట్టి కొంచెం దూరం పంపించలేము అనుకున్న స్టూడెంట్స్, కొంచెం మంచి యూనివర్సిటీ కావాలనుకున్న స్టూడెంట్స్ ఎస్ఆర్ఎం ఎంట్రన్స్ కూడా మీరు ప్రయారిటీ పెట్టుకోవచ్చు. ఎబో యావరేజ్ స్టూడెంట్స్ అయినా కానీ ఇక్కడ గెటిన్ కాగలుగుతారు అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక రెండు రాష్ట్రాలు కండక్ట్ చేసేటువంటి A P and T S E A P CET exams గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వీటిలో టాప్ కాలేజ్లో మనం జాయిన్ అయినట్లయితే మంచి ప్లేస్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఈ రెండు ఎగ్జామ్స్ కూడా మీరు రాయండి. సో ఖచ్చితంగా అందరు రాస్తారు. సో ఈ రెండింటిని కూడా మీరు పెట్టుకోండి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి వెస్ట్ బెంగాల్ జేఈ. అంటే ఈ వెస్ట్ బెంగాల్ జేఈ ద్వారా జాదవ్పూర్ యూనివర్సిటీ మీకు చాలా తక్కువ అమౌంట్తో ఇక్కడ మనకి బీటెక్ అయిపోతుంది. ప్లేస్మెంట్స్ అయితే ఐఐటీలతో సమానంగా ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ అదర్ స్టూడెంట్స్కి ఒక five to ten percentage weightage ఉంటుంది అనమాట. బట్ త్రూఅవుట్ the India నుంచి ఇక్కడ రాస్తారు. టాపర్స్ ఎవరైతే ఉన్నారో జేఈ మెయిన్స్కి మంచిగా ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఈ వెస్ట్ బెంగాల్ జేఈ ద్వారా ఇక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ జాదవ్పూర్ యూనివర్సిటీ చాలా పాపులర్ యూనివర్సిటీ ఇండియాలో. ఈ యూనివర్సిటీ కోసం అయితే మీరు చూసుకోవచ్చు అనమాట.
మీకు జేఈ మెయిన్స్ ద్వారా అదేవిధంగా వెస్ట్ బెంగాల్ జేఈ ద్వారా కొన్ని యూనివర్సిటీస్ అనేవి అక్కడ మీకు ఇస్తాయి అడ్మిషన్, అది కూడా చూసుకోండి. మనకి వెస్ట్ బెంగాల్ తర్వాత మనం ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి స్టేట్ మహారాష్ట్ర అనమాట. ఇక్కడ కూడా ఎంహెచ్టి సిఈటి అని ఇట్లా మనకి ఎంసెట్ అలాంటిదో మహారాష్ట్ర కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చాలా కాలేజెస్ జేఈ మెయిన్ స్కోర్ ద్వారా అడ్మిషన్ ఇస్తాయి. మీకు ఆ వివరాలు కూడా నేను ఫ్యూచర్లో మీకు చెప్తాను నేను. సో ఈ మహారాష్ట్ర నుంచి కూడా మనకు ముంబైలో అదేవిధంగా పూణేలో ఉన్నటువంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ మనం వెళ్ళొచ్చు. ఈ ఇక్కడ కూడా అదర్ స్టేట్ స్టూడెంట్స్కి ఒక five to ten percent reservation ఉంటుంది. కాబట్టి ఈ మహారాష్ట్ర అంటే ఎవరైతే తెలంగాణకి దగ్గర ఆదిలాబాద్ అటువైపు ఉన్నటువంటి స్టూడెంట్స్, నిజామాబాద్ అట్లా ఎక్కువ చాలామంది వెళ్తూ ఉంటారు అనమాట. సో మీరు కూడా ఈ ఈ మహారాష్ట్ర కామన్ ఎంట్రన్స్ టెస్ట్ని మీరు ప్రయారిటీ ఇవ్వచ్చు. కొన్ని టాప్ కాలేజ్లో మీరు ట్రై చేయొచ్చు అనమాట. మరి తర్వాత మీకు ఎవరైతే కెమికల్, పెట్రోలు, అదేవిధంగా కోర్ బ్రాంచెస్, సిఎస్సి బ్రాంచెస్, కొంచెం స్పెషలైజ్డ్ కరికులంతో పాటు కొంచెం ఎన్వైర్న్మెంట్ ఇవన్నీ పీస్ఫుల్గా ఉండాలంటే మనకి ఈ అయితే University of Petroleum Energy Studies Engineering Aptitude Test ఉంటుంది అనమాట. సో యూపీఎస్సి టీ అని చెప్పేసి మనకి ఇది మనకి డెహ్రాడూన్లో ఉంటుంది. సో యూపీఎస్ అంటారు అనమాట ఈ కాలేజీ. ఈ కాలేజీ కూడా బాగుంటుంది. కొంతమంది స్టూడెంట్స్ చదువుతున్నారు. బట్ దూరం వెళ్ళి చదువుకుందాం డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్లో అనుకున్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ప్రయారిటీ ఇవ్వండి. యూపీఎస్సి తర్వాత మనకి బెంగళూరులో పెస్ యూనివర్సిటీ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. సో ఈ సంవత్సరం అయితే ఈ పెస్ యూనివర్సిటీ వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు. లాస్ట్ ఇయర్ వరకు వాళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఉండేది పెస్ శాట్ అని చెప్పేసి. బట్ ఇప్పుడు వచ్చేసి త్రూ జేఈ స్కోరు, అదేవిధంగా కర్ణాటక స్టూడెంట్స్కి అయితే కర్ణాటక ఎంసెట్ ద్వారా వాళ్ళు ఇక్కడ అంటే కర్ణాటక సెట్ ద్వారా వారు అడ్మిషన్ అయితే కల్పిస్తున్నారు అనమాట. మనమైతే జేఈ స్కోర్ ద్వారా జాయిన్ కావచ్చు. ఇది కూడా మనకి మంచి యూనివర్సిటీ కింద ఉన్నదన్నమాట. సో బెంగళూరులో కాబట్టి దీన్ని కూడా మీరు ప్రయారిటీ లిస్ట్లో పెట్టుకోండి. దాని తర్వాత మీకు Kalinga Institute of Industrial Technology entrance examination, ఇది భువనేశ్వర్లో ఉంది. చాలా పెద్ద క్యాంపస్, ఏడు వందల యాభై ఎకరాల్లో ఉంటుందన్నమాట. ఆల్ కోర్సెస్ ఉంటాయి. So top college of Bhubaneswar Odisha అని చెప్పుకోవచ్చు మనము. ఆల్రెడీ అప్లికేషన్ రిలీజ్ అయింది. త్వరలోనే ఈ కాలేజ్ గురించి కూడా మీకు ఒక స్పెషల్ వీడియో నేను చేస్తాను. ఇది కొంచెం ఫీజు అనేది ఎక్కువ ఉంటుంది, బట్ దాని తగ్గట్టుగానే కాలేజ్ ఉంటుంది. సో ఎవరైతే విశాఖపట్నం, విజయనగరం అటు సైడ్ ఉన్నటువంటి స్టూడెంట్స్, మన బెంగళూరు కావచ్చు, లేకపోతే చెన్నై వద్దు అనుకున్న స్టూడెంట్స్ ఈ భువనేశ్వరి ఇటువంటి ఈ కాలేజీని కూడా మనం ప్రయారిటీ ఇవ్వచ్చు. సో మేము మీకు క్లియర్ వీడియో చేసి మీకు చెప్తాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎల్పియు. సో ఎల్పియు అయితే గత టెన్ ఇయర్స్గా చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి వెళ్తున్నారు. సో ఎల్పియుని కూడా మీరు కొంచెం భయపడాల్సిన పని లేదు. కాలేజ్ అయితే బాగానే ఉంటుంది. చాలామంది తెలుగు పిల్లలు చదువుతున్నారు. వారి ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా మీకు ఉంటుంది, ఎల్పియు సెట్ అని చెప్పేసి. ఆ ఎగ్జామ్ రాసి కూడా మీరు ఇక్కడికి వెళ్ళొచ్చు. ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ రిలీజ్ అయింది. ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి లాస్ట్ డేటు. ఈ యూనివర్సిటీ కూడా చాలా పెద్ద యూనివర్సిటీ, ఫేమస్ యూనివర్సిటీ, పంజాబ్లో ఉంటుందన్నమాట.
కొంచెం మీరు జాగ్రత్తగా ఉండి చదువుకున్నట్లయితే యూనివర్సిటీ కూడా బాగానే ఉంటుంది. ఎల్పీ తర్వాత ఇంకా చాలామంది ఇప్పుడు ఏంటంటే జాబ్ ఓరియంటెడ్, ఫ్యూచర్లో మనకి పైలట్స్ యొక్క నీడ్ అనేది చాలా ఎక్కువ కాబోతుంది కాబట్టి కమర్షియల్ పైలట్ ట్రైనింగ్ వారు తీసుకోవాలనుకున్నట్లయితే మీ కెరియర్ని అటువైపు కూడా మీరు ఎంచుకు ఎంపిక చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఇందిరాగాంధీ రాష్ట్రీయ అర్బన్ అకాడమీ అని చెప్పేసి రాయబరేలీలో ఉంది. అదేవిధంగా సిఐఈ ఆక్స్ఫోర్డ్, నెక్స్ట్ వచ్చేసి మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. సో వీటిని కూడా మీరు చూసుకోవచ్చు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. కొంత ఏదైతే కొంతమంది ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ లేదు మాకు, ఇంకా ఎంబీఏ సైడ్ ఇంట్రెస్ట్ లేదు అనుకున్నటువంటి స్టూడెంట్స్, కొంచెం ఫిజికల్గా కావచ్చు మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నటువంటి students, parents commercial pilot training licence వైపు కూడా పంపించవచ్చు. కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇటు వెళ్ళొచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్. అయితే వీటన్నిటికి కూడా ఏదైతే మీకు చెప్పానో యూనివర్సిటీస్ అన్నీ కూడా, ఇవన్నీ ఎవరికి సూటబుల్ అయిన అవుతాయో కూడా నేను మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను. బట్ మీరైతే ఫస్ట్ అయితే మీరు ఒక లిస్ట్ అనేది రెడీ చేసుకోండి. నేను చెప్పినటువంటి వాటన్నిటిని నోట్ చేసుకొని మీ పాపకు కానీ మీ బాబుకు కానీ ఏది సూటబుల్ అవుతుందో మీరు చూసుకొని మీరు వాటికి అప్లై చేయండి. చెప్పాను కదా అని చెప్పేసి అన్నిటికీ అప్లై చేయొద్దు. కొన్నిటిని మాత్రం సెలెక్టివ్ చేసుకోండి. కొన్ని టాప్ ఇన్స్టిట్యూషన్స్కి స్కిల్ ఎక్కువ ఉండాలి, కొన్ని యావరేజ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కొన్ని స్పెషల్గా మ్యాథ్స్, అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ వాటి మీద రీసెర్చ్ వెళ్దాం అనుకున్నటువంటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright.
First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది.
Sorry ass D.